Sathupalli TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రంలో పనిచేస్తున్న కొందరు సిబ్బంది గత కొన్ని సంవత్సరాలుగా రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని పెనుబల్లి గ్రామానికి చెందిన కొందరు రైతులు సిబ్బందిపై ఏపీఎం కల్పనకు ఫిర్యాదు చేశారు. గత సంవత్సరం సిబ్బంది పెడుతున్న ఇబ్బందులకు వ్యతిరేకంగా రైతులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయగా పెనుబల్లి గ్రామానికి చెందినటువంటి తండ్రి కొడుకు ధాన్యం కొనుగోలు కేంద్రంలో పనిచేస్తున్న ఓ మహిళ ఇంటి ముందు కూర్చొని తమకు అన్యాయం జరిగిందని నిరసన వ్యక్తం చేసిన విషయం అప్పట్లో పలు పత్రికల్లో, మీడియా ఛానల్లో కూడా ప్రచురితమైంది. అయినా కానీ ఉన్నతాధికారులు ఆమెను తొలగించలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈసారైనా పెనుబల్లి మండల కేంద్రంలో ఐకేపీ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో పాత సిబ్బందిని పూర్తిగా తొలగించి కొత్త వారిని నియమించాలని రైతులు ఉన్నతాధికారులను కోరుతున్నారు. ఇప్పుడు ఆ వివరాలు మనం రైతుల మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మండలం అండి, పెనుబల్లి గ్రామం, గౌరవరం రెవెన్యూలో ఉన్న భూమి ధాన్యం కొనుగోలు కేంద్రాలకి ఐకేపీ సెంటర్కి తోలాము. తోలితే వీళ్ళు ఐకేపీ సెంటర్ వాళ్ళు దళారులు కొన్నట్టు కొంటున్నారు. మాకు ముందు వచ్చిన రైతులు వెనకొచ్చిన రైతులు ముందులు కొంటున్నారు. మాకు ఈ స్టాఫ్ తీసేసి కొత్త స్టాఫ్ కావాలి.
ఓకే, ఇప్పుడు ఈ స్టాఫ్ వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
మాకు వచ్చిన ఇబ్బంది అంటే రైతులు ముందు వచ్చిన వెనకేస్తున్నారు, వెనకొచ్చిన ముందు కొంటున్నారు. కింటా 2000, 1800 వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కొంటున్నారు.
ఓకే,
కొనుక్కొని సొంతంగా అమ్ముకుంటున్నాం.
సొంతంగా కొనుక్కుంటున్నారు. ఇదే గల్లీసి వేస్తున్నారు. గల్లీసి లెక్క చెప్పమన్నా చెప్పట్లే.
ఇప్పుడు మీరు పై అధికారులకి కంప్లైంట్ చేయలేదా?
ఏపీఓ మేడం గారికి ఇచ్చాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం.
ఓకే,
ఇప్పుడు ఈ మేడం గారి పేరు మధ్యలో ఏం చేయలే.
అప్పుడు మధ్యలో ఏం చేయదు కాదన్నారు.
ఓకే
ఎంఆర్ఓ గారు కూడా వచ్చి అడిగాడు.
ఓకే.
ఎంఆర్ఓ గారు కూడా రిప్లై మాకు సర్లే తర్వాత చూద్దాం అన్నాడు. సరే ఏం చేశారు ఇప్పుడు బయటపడదు. ఇప్పుడు మేము అడుగుతున్నాం కొత్త స్టాఫ్ కావాలని. ధాన్యం ఎత్తుకునేటప్పుడు వారానికి ఆన్లైన్ కాగితాలు తెమ్మంటారు. ఆన్లైన్ కాగితాలు తెచ్చాక వారానికి ఆన్లైన్ చేస్తారు. ధాన్యం ముందుకే ఎత్తుకెళ్తారు. ధాన్యం ఎత్తుకెళ్తే మాకు ఏమి ఆధారం లేదు. ఆమె ఎప్పుడు ఇస్తుందో, ఎప్పుడు చూస్తుందో, డబ్బులు ఎప్పుడు కొడతారో తెలియదు. మాకు ఆ రైతులకి ఆన్లైన్ చేశాక ధాన్యం ఎత్తుకోవాలి. ఆన్లైన్ చేయకోకుండా ముందుకు ఎత్తుకెళ్తున్నారు.
వాళ్ళు ఎన్ని బస్తాలు ఎత్తుకు వెళ్ళి ఎన్ని బస్తాలు ఎత్తుకెళ్ళి ఎన్ని బస్తాలు లెగ్గట్టిచ్చిద్దో తెలియట్లా అట్లా.
ఎన్ని బస్తాలు వస్తున్నాయి కూడా మాకు లెక్కలు లేదు. మిల్లు కాడ కట్ చేశారు. కాటా కూలి ఎంత? 80 రూపాయలు. ఎంత తీసుకుంటున్నారు? బయట ఎంత? 60యా, 70యా, 80యా? అందరితో పాటు తీసుకోవాలి, అందరితో పాటు వేయాలి. మాకు కొత్త స్టాఫ్ కావాలండి.
గుజ్జా నాగేశ్వరరావు, పెనుబల్లి మండలం, పెనుబల్లి గ్రామము. వేసవికాలం నేను ఐకేపీకి వడ్లు ధాన్యాన్ని అమ్మాను. అమ్మినాటికి 839 టిక్కీలు ఎత్తే 786 బస్తాలకే లెక్క కట్టి నాకు చెప్పింది. మళ్ళీ అడిగితే సమాధానమే లేదు.
ఎన్ని టిక్కీలు తగ్గినాయి?
53 బస్తాలు తగ్గినాయి నాకు.
ఓకే ఓకే.
వాటికి ఎవరన్నా ఇవ్వలేదు.
మాకు స్టాప్ తీసేసి కొత్త స్టాఫ్ కావాలి.
అది మాకు ఈ సమాధానం చెప్పట్లేదు కాబట్టి ఈ స్టాప్ తీసేసి కొత్త స్టాప్ పెట్టగలరు.